భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు విడుదల పొందుకోవలెను. అది యేసుక్రీస్తు నామము ద్వారానే సాధ్యము. యేసుక్రీస్తు దేవుడు, ఆయన రక్షకుడు, ఆయనొక్కడే లోకరక్షకుడు. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యవారసులనుగా చేస్తానని వాగ్దానమిచ్చిన దేవుడే యేసుక్రీస్తు. ప్రతి మానవునికి విడుదల అవసరం. విడుదల పొందినము మేము, విజయము పొందినము శ్రీ యేసుని నామములో. విడుదల పొందినము మేమందరము, విజయము పొందినము. పాపము నుండి, కోపము నుండి, దోషము నుండి, ఆ ద్వేషము నుండి, ఆశల నుండి, అపవాది నుండి, భయముల నుండి, ఆ బాధల నుండి విడుదల పొందినము మేము, విజయము పొందినము శ్రీ యేసుని నామములో. విడుదల పొందినము మేమందరము, విజయము పొందినము.
కష్టము నుండి, నష్టము నుండి, దుఃఖము నుండి, ఆ దుష్టుని నుండి, భ్రమల నుండి, భ్రష్టత్వము నుండి, కఠినత్వము నుండి, మూర్ఖత్వము నుండి విడుదల పొందినము మేము, విజయము పొందినము శ్రీ యేసుని నామములో వీరులమైనము. మియమందరము శూరులమైనము. రోగము నుండి, నొప్పుల నుండి, అప్పుల నుండి, ఆ ముప్పుల నుండి, ఆటంకము నుండి, అన్నిటి నుండి, అవమానము నుండి, అపజయము నుండి విడుదల పొందినము మేము, విజయము పొందినము శ్రీ యేసుని నామములో విడుదల పొందినము మియమందరము విజయము పొందినము శ్రీ యేసుని నామములో ప్రేమను పొందినము మేము, నీతిగా మారినము మియమందరము జీవము పొందినము మేము, నిత్య జీవము పొందినము, నిత్య జీవము పొందినము.